వైఎస్ఆర్ కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలంలో సతీష్, ఓబులేష్ మృతిపై ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ తీవ్ర స్పందన వ్యక్తం చేశారు. ఈ మరణాలు ముమ్మాటికి పరువు హత్యలేనని ఆయన అన్నారు. ఆదివారం బాధితుల కుటుంబాలను పరామర్శించిన ఆయన ఘటన స్థలాన్ని స్వయంగా పరిశీలించారు.
రాజకీయ నాయకులంతా వాళ్ళే అయితే ఇప్పుడు ఎత్తమంటే ఎత్తుతారు, దించమంటే దించుతారు. అంతే కదా, వాళ్ళ ఇష్టం అది. ఏదో ఒక విషయం చూపించాలి కదా. జరిగిన తర్వాత అయినా ఎన్నో లేరు మామ, మొగ మొగల్లో ఉన్నాయి.
ముడుమాల గ్రామానికి సంబంధించిన సతీష్ది, గూండాపురం గ్రామానికి సంబంధించిన ఓపులేష్ది ప్రమాదవశాత్తు వారు మరణించలేదు. అవి అనుమానాస్పద మృతులు కూడా కావు. ముమ్మాటికి వారిరువురిని దారి కాచి వాళ్ళని చంపి చిన్న కాలువలో పడేశారు. ఇది ముమ్మాటికి హత్యలు. వారిరువురు కాలువలో ప్రమాదంలో పడి చనిపోలేదు.
అవి అనుమానాస్పద మృతులుగా కూడా కేసు నమోదు కావాల్సిన అవసరం లేదు. అది ముమ్మాటికి దారుణంగా వారిని చేసిన హత్యలే. ఎవరు ఈ హత్యలు చేశారు, ఎవరి మీద ఈ అనుమానం కుటుంబ సభ్యులకు ఉన్నది, అవి హత్యలు అనడానికి ఆధారాలు ఏంటి అన్నప్పుడు స్పష్టంగా ఇదే మండలానికి సంబంధించిన నరసన్నపల్లెకు సంబంధించిన ఒక అమ్మాయితో సతీష్కి లవ్ ఎఫ్ఐఆర్ ఉన్నదని, అది జీర్ణించుకోలేకనే సతీష్ని హత్య చేయాలని కుటుంబ సభ్యులు వాళ్ళ బంధువులు ముందుగా నిర్ణయించుకున్న దాని ప్రకారమే ఆయనను హత్య చేసే ప్రయత్నంలో భాగంగా ఆయన ఎంబడి ఉండబడే ఓబులేసు కనుక బతికితే ఆయన సాక్షిగా మేము జైలుకి వెళ్లాల్సి వస్తుందని చెప్పి ఆయనను కూడా హతమార్చాల్సిన పరిస్థితి వాళ్ళకు వచ్చింది. సాక్ష్యాలు లేకుండా చేసుకోవడం కోసమే ఓబులేసును కూడా హత్య చేయాల్సి హత్య చేయ హత్య చేశారని మేము భావిస్తున్నాం. ఇక్కడ లవ్ ఎఫ్ఐఆర్ ఉన్నది. నర్సన్నపల్లెకి సంబంధించిన ఒక అమ్మాయితో లవ్ ఎఫ్ఐఆర్ ఉన్నది సతీష్ కేనని. కానీ ఆ రోజు సతీష్తో వీళ్ళు చంపాలనుకున్న రోజు, వీళ్ళు కాసుకొని కూర్చున్న రోజు, ఎక్కడికి వస్తాడో ముందుగానే తెలుసుకున్న రోజు ఆయనతోటి అనుకోకుండా అతని స్నేహితుడైన ఎవరైతే గుండాపురం గ్రామానికి సంబంధించిన ఓబ్లేస్ ఉన్నాడో ఈ సతీష్కి స్నేహితుడు కనుక సతీష్ గ్రామంలో వాళ్ళ మేనమామలు బంధువులు ఉండడం వల్ల ఈ గుండాపురంకి సంబంధించిన ఓబ్లేస్ కూడా అక్కడికి రావడం, స్నేహితుడు కాబట్టి మధ్యాహ్నం పూట ఇంటి నుంచి వాళ్ళు బయటికి రావడం, బయటికి వస్తారు పలానా చోటుకు వస్తారనే సమాచారం వాళ్ళకు ముందే ఉండడం వల్ల వాళ్ళు కాసుకొని ఉండడం, బంధువులు చేసిన గురుమూర్తితో పాటు ఇందులో అనుమానించాల్సి వస్తుంది. అమ్మాయి తండ్రి బంధువులకు సంబంధించితో పాటు తల్లిదండ్రులతో పాటు గురుమూర్తికి సంబంధించిన విషయంలో కూడా అనుమానం కలుగుతుంది వాళ్ళ బంధువులు కూడా. కారణం ఏంటంటే అంతకుముందు గురుమూర్తి సతీష్ కంటే ముందు ఒక అబ్బాయి మీద దాడి చేశారు. సతీష్ దాడి గురైండు కానీ తల్లికి తండ్రికి దాడి గురైనట్టుగా చెప్పాడు కానీ పలవనాలని చెప్పి ఆయన చెప్పినట్టుగా కనిపించట్లేదు. దీన్ని దృష్టి పెట్టుకుంటే దారుణంగా వాళ్ళే హత్య చేసి ఉన్నారు. దీన్ని కప్పిపుచ్చుకోవడానికి వాళ్ళు నీళ్ళలో వాళ్ళని పడేశారు. ఇక్కడ నేను రెండు డెడ్ బాడీలు దొరికిన ఆ స్థలాన్ని కూడా వెళ్ళాను. రెండు డెడ్ బాడీలు దొరికిన ఆ స్థలాన్ని కూడా వెళ్ళాను. ఇక్కడ మొదటి డెడ్ బాడీ దొరికింది, ఓబ్లేస్ డెడ్ బాడీ దొరికింది జోగుపల్లి కాలువలో దగ్గర, జో జోగుపల్లి గ్రామానికి సంబంధించిన కాలువలో దొరికింది. అది సాయంత్రం నాలుగు గంటలకు, ఈ నెల ఐదో తారీఖు నాడు సాయంత్రం నాలుగు గంటలకు దొరికింది. అక్కడ ఆ రోజు డెడ్ బాడీ తీసే సమయానికి మోకాలు కింది భాగం వరకే నీళ్లున్నాయి. ఇప్పుడు నేను అక్కడ మనిషిని కూడా దింపి చూస్తే ఆ రోజు ఉన్నదానికంటే ఇప్పుడు ఒక అర ఫీట్ పెరిగింది. ఒక అర ఫీట్ పెరిగినా కూడా అది మోకాలు పై భాగం వరకే వస్తుంది. అంతకుముందు మోకాలు కింది భాగం వరకే ఉన్నాయి. ఇప్పుడు నీటి ప్రవాహం ఈ రెండు రోజులు బట్టి నాలుగు రోజులు బట్టి పెంచుతున్నారు అనేది చెప్తున్నారు. అయినప్పటికీ కూడా మోకాలు పై భాగం వరకే ఉన్నాయి. అంటే సంపూర్ణంగా ఆరోగ్యవంతుడైన యువకుడు, పూర్తిగా ఈత వచ్చిన యువకుడు మరి నీళ్ళలో ఏ ప్రమాదవశాత్తు చనిపోవడానికి దారి లేదు, ఏ ప్రమాదవశాత్తు చనిపోయడానికి ఆధారం కనిపించదు. ఇకపోతే రెండోది, సతీష్ డెడ్ బాడీ చిన్నాయపాలెం వద్ద ఆరో తారీఖు నాడు ఉదయం ఆరు గంటలకు కనిపించింది. అక్కడ కూడా లోతు చూస్తే మోకాలు లోతు నీళ్ళే ఉన్నాయి. వీళ్ళిద్దరూ హైట్ చూసినా కూడా చాలా పొడవు మనుషులు, యువకులు, ఇద్దరికి ఈతొచ్చు. మరి ఇద్దరికి ఈతొచ్చిన యువకులు మోకాలు లోతు నీళ్ళలో ఎలా ప్రమాదవశాత్తు చనిపోవడానికి దారితీస్తుంది? ప్రమాదవశాత్తు చనిపోయిండు అనడానికి ఆధారం ఏంటి? ఇంకొక విషయం ఏంటంటే, ఓబ్లేస్ డెడ్ బాడీ దొరికింది జోగుపల్లె వైపు అయితే, జోగుపల్లె కంటే చిన్నాయపాలెం పైన ఉంటుంది.
సతీష్ బక్కపలచని పొడగటి యువకుడు. ఈయనతో పోల్